ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మహాపురుషుడు 3వ అధ్యాయం. మహాత్ముల స్పందన. జై సాయి మాస్టర్. పూజ్య శ్రీ మాస్టర్ గారు మహాత్ములనెందరినో సందర్శించారు. శ్రీ షిరిడీ సాయినాథుని సమాధి దర్శనంతోనే తమకంతటి అనుభూతి కలగడం, శ్రీ సాయి సన్నిధి భక్తులలో ఎట్టి మార్పు కలిగించేదో చూసిన మాస్టర్ గారు వారిని లోకానికి అందించారు. అటువంటి మహాత్ముల సందర్శనం కోసం ఎంతో తపించేవారు. వారిలోని ఆకాంక్షకు సంప్రీతులైన మహాత్ములు వారినెంతగానో ఆదరించారు, ఆశీస్సులను అందించారు, ప్రశంసించారు. ఆయన సందర్శించిన మహాత్ములలో ప్రతి ఒక్కరూ ఆయనను చూడగానే తమ ప్రియపుత్రుని చూసినట్లు ఎంతో ఆనందించేవారు. వారి అత్యున్నత ఆధ్యాత్మిక స్థాయికి తమదైన శైలిలో జోహార్లు తెలిపేవారు. మహాత్ములందరూ ఆంతర్యంలో ఐక్యం కలిగి ఉంటారు కనుక వారి సమాగమం ఎంతో అద్భుతంగా ఉండేది. ఆత్మకూరు వద్దనున్న అనంతసాగరంలో నాగమునీంద్రస్వామి అను ఒక మహాత్ముడుండేవారు. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారు కొంతమందితో కలిసి ఆ స్వామి దర్శనార్థం వెళ్ళారు. ఆయన కొబ్బరికాయలు కొట్టి ఆ నీళ్లు గంగా, యమున, సరస్వతి అంటూ అందరి శిరస్సులపై పోస్తున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా ఆయన ముందుకు వెళ్ళగానే ఆయన, అబ్బో అబ్బో, నీకు కూడా కావాలా అయ్యా అన్నారు. అంటే పూజ్యశ్రీ మాస్టర్ గారికి అట్టివి అవసరం లేదనే కదా. ఆయనే మరొకసారి, ఆ బాపనయ్యా బాబా మనిషయ్యా, చాలా మంచివాడు, దొంగలను కూడా బాగు చేయాలనుకుంటాడు, అంత కష్టం దేనికి, ఒకసారి ఆయనను తీసుకురాయ్యా అన్నారు. మరొకసారి ఆయనే, ఆయన చాలా గొప్పవాడయ్యా, ఆయన కొబ్బరికాయలు నాకు పంపడమేమిటి, నేనే ఆయనకు పంపాలనుకుంటున్నాను అన్నారు. అలాగే గుంటూరులో ఉన్న రామభక్తాగ్రేసరులైన శ్రీ రంగన్నబాబు దర్శనార్థం పూజ్య శ్రీ మాస్టర్ గారు వెళ్తుండేవారు. వారికి శ్రీరాముని నిత్య సాక్షాత్కారం ఉండేది. ఆయన పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఎంతో ప్రేమతో ఆదరించేవారు. ఎప్పుడు వెళ్ళినా ఆయనను తన వెంట భక్తుల ఇండ్లకు తీసుకువెళ్ళి వారికి ఆయన గూర్చి ఎంతో గొప్పగా పరిచయం చేస్తుండేవారు. పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఇవ్వమని శ్రీరాములు వారు ఇచ్చిన ఎన్నో ప్రసాదాలను శ్రీ రంగన్నబాబు గారు ఆయనకు ఇస్తుండేవారు. శ్రీ రంగన్నబాబు గారు ఆయన గురించి అందరికీ ఇలా చెబుతుండేవారు. భరద్వాజకేమయ్యా మహారాజు, ఆయనకు నా నమస్కారాలు చెప్పండయ్యా.
ఒక్కొక్కసారి ఆయన, భరద్వాజ ఎంతో గొప్పవారు, ఆయనంతటి వారమా అయ్యా మనం అంటుండేవారు. అలాగే తణుకు సమీపంలోని చివటం అనే గ్రామంలో ఉన్న దిగంబరి అయిన అమ్మను దర్శించారు పూజ్యశ్రీ మాస్టర్ గారు. ప్రథమంగా అమ్మ దర్శనానికి వెళ్తున్న పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఊరి వెలుపలనే చివటం అమ్మ ఎదురైనారు. ఆయనను చూస్తూనే అమ్మ సాష్టాంగ నమస్కారం చేశారు. ఆమె పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఎంతో వాత్సల్యంతో చూసేవారు. ఆమె అంటుండేవారు, బాబు ఎంత గొప్పవాడే, ఎంత కష్టపడి పెద్దబాబు సాయిబాబా చరిత్ర వ్రాసాడే, లోకం కోసం ఎంత కష్టపడుతున్నాడే అని. శ్రీ అఖండానంద సరస్వతి భాగవత పారాయణ ద్వారా భగవత్ సాక్షాత్కారం పొందిన మహనీయులు. ఆయన పూజ్యశ్రీ మాస్టర్ గారిని చూసి ఆయన ప్రజల యొక్క శాంతియుత జీవనానికై పడుతున్న శ్రమకు చాలా ఆనందించారు. ఎంతో వాత్సల్యంతో ఆయన బహుత్ మీఠా అంటూ పూజ్యశ్రీ మాస్టర్ గారిని దగ్గరకు తీసుకున్నారు. మాతా ఆనందమాయి దర్శనార్థమై పూజ్యశ్రీ మాస్టర్ గారు వెళ్ళినప్పుడు ఆయనను అమ్మ ఎంతగానో ఆదరించారు. ముందుగా చెప్పి రాకపోయినా ఆశ్రమవాసులకు చెప్పి ఆయనకు ప్రత్యేకంగా భోజన వసతులు కల్పించారు. నీకేం కావాలో కోరుకోమని అడిగి ఆయన కోరుకున్న విధంగా మరి రెండుసార్లు తమ దర్శనం అనుగ్రహించారు. శ్రీ వాసుదేవానంద స్వామి శిష్యులైన శ్రీ గుళవణి మహారాజ్ గారి దర్శనానికై వెళ్ళినప్పుడు ఆయన పూజ్యశ్రీ మాస్టర్ గారిని సాయిబాబా కా బేటాగా ప్రశంసించారు. అంతేగాక ఆయనకు శ్రీ గురుచరిత్ర సంస్కృత గ్రంథాలను ప్రసాదించారు. వాటినే తెలుగులోకి తర్జుమా చేసి పూజ్యశ్రీ మాస్టర్ గారు గురు ప్రాశస్త్యాన్ని ఆంధ్రదేశానికి తెలియజేశారు. శ్రీకాళహస్తిలోని అవధూత గోపాల్ బాబా పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి భగవాన్కి సమాన్ హై భరద్వాజ్ అన్నారు. దత్తోపాసకులగు శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు పరమ నిష్ఠాగరిష్ఠులైనప్పటికీ కులమత భేదాలను పాటించని పూజ్యశ్రీ మాస్టర్ గారి గృహానికి విచ్చేసేవారు. వారి ఆశీస్సులు కోరిన పూజ్యశ్రీ మాస్టర్ గారితో ఆయన, నీకు ఆశీస్సులివ్వగలవారెవ్వరు అన్నారు. శ్రీ సుధీంద్రబాబు గారు అనే మహాత్ములు పూజ్యశ్రీ మాస్టర్ గారిని గూర్చి ఆయన ఆచార్య పదవికి అర్హులు, ఈ కాలానికి ఎదురీదుతున్నారు అన్నారు. శ్రీ పాకలపాటి గురువుగారు, నాకు శ్రీ భరద్వాజ శంకుచక్రాలతో దర్శనమిచ్చాడు. అతనిని చూడాలని చాలా బలంగా అనిపిస్తున్నది. అతనిని వెంటనే నా వద్దకు రమ్మని చెప్పండి అని పూజ్యశ్రీ మాస్టర్ గారి పితృదేవులైన శ్రీమాన్ అనంతాచార్యులు గారితో అన్నారు. షిరిడీలో నివసించిన శివనేషన్ స్వామి భరద్వాజ గొప్పదనం ఎంతటిదో ఎవరికీ అర్థం కాదు. అతడు నివురుగప్పిన నిప్పు, తన సంగతి బయటపడనివ్వడు. అందుకే అతనిని అపార్థం చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందరిలో బాబాను దర్శించమని చెప్పిన ఆయనలోనే దోషాలెంచితే ఎలా అనేవారు. శ్రీ రామసూరత్ కుమార్ గారు భరద్వాజ అంటే భరద్వాజే అన్నారు. అంటే మాస్టర్ గారితో మరెవ్వరూ సమానులు కారన్నమాట. శ్రీ రాఖాడి బాబా, నువ్వు ఎక్కడ నమస్కారం పెడితే అక్కడ సాయినాథుని పాదాలుంటాయి. నీ గురువు యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. అందుకే అనసూయామాత అనుగ్రహం నీకు లభించింది అన్నారు. ఇలాగే ఇంకా ఎందరో మహాత్ములు పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఎంతగానో ప్రశంసించారు. తమ సంపూర్ణ ఆశీస్సులను అందించారు. ఆయనను చూస్తుంటే ఆయా మహాత్ముల నేత్రాలలో ఒక ప్రయోజకుడైన పుత్రుని, తాము చెప్పినది తూచా తప్పకుండా ఆచరించే శిష్యుని, ఒక ధర్మ ప్రవర్తకుని, ప్రపంచ శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమపడే ఒక ఔన్నత్యుని, ఒక అత్యద్భుత ఆధ్యాత్మిక జ్యోతిని చూసిన ఆనందం తొణికిసలాడేది. అవధూత అయిన చివటం అమ్మ పూజ్యశ్రీ మాస్టర్ గారు వస్తున్నారంటే బాబు వస్తున్నాడే అంటూ ఒక పండుగలాగా చేసేవారు. శ్రీ చీరాల స్వామి ప్రియపుత్రుని చూస్తున్న తండ్రిలాగా ఆ ఎర్రస్వామి ఎప్పుడొస్తాడయ్యా అంటూ పూజ్యశ్రీ మాస్టర్ గారి కోసం ఎదురు చూసేవారు. తమ క్రిందటి జన్మ రహస్యాన్ని పూజ్యశ్రీ మాస్టర్ గారికి మాత్రమే చెప్పారు. విద్యానగర్లో ఉన్న పూజ్యశ్రీ మాస్టర్ గారికి తాము నిర్యాణం చెందబోతున్నామని తమ దివ్య సంకేతంతో తెలియజేశారు. ఆ సంకేతాన్ని అనుసరించి మాస్టర్ గారు వెంటనే చీరాల చేరుకున్నారు. శ్రీ చీరాల స్వామి ఎంతో ఆప్యాయతతో మాస్టర్ గారి చేయి తమ హృదయంపై ఉంచుకున్నారు. అలా మాస్టర్ గారు తమ చెంతకు చేరే వరకు వేచి ఉండి తర్వాతనే సమాధి చెందారు. జిల్లెళ్లమూడి అమ్మ ఎటువంటి సమయాలలోనైనా పూజ్యశ్రీ మాస్టర్ గారిని తమ దర్శనం చేసుకోవడానికి రావచ్చని చెప్పేవారు. ఇంకా ఎంతోమంది మహాత్ములు, అవధూతలు, సిద్ధులు ఆయనను ఎంతగానో ప్రశంసించారు. అయినప్పటికీ ఆయన తాము గురువునని అహంకరించలేదు, శిష్యుడనని విర్రవీగలేదు. నేను మీలాంటి వాడినే, ఇందులో నా గొప్పతనమేమీ లేదు అని నిగర్వంగా చెప్పుకుంటూ అతి నిరాడంబరంగా ఉంటూ సామాన్య మానవునిలా ప్రవర్తించిన ఆయన ఎవరు? ఇంకెవరు? మనందరికీ ప్రియాతి ప్రియమైన శ్రీ సాయిబాబా కా బేటా, శ్రీ సాయిబాబా ముద్దుబిడ్డడు పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు. అటువంటి పూజ్యశ్రీ మాస్టర్ గారి 75వ జన్మదిన సందర్భంగా ఆయన పాదపద్మాలకు అనంతకోటి ప్రణామములు, కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలులు. జై సాయి మాస్టర్. మూడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.